ఫెడరలిజాన్ని నాశనం చేసే జమిలి ఎన్నికలకు తాను పూర్తిగా వ్యతిరేకినని హైదరాబాద్ ఎంపీ, ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడంతో నిరసన స్వరాలు వినిపిస్తున్నాయి. తాను ఒకే దేశం ఒకే ఎన్నికలను పూర్తిగా వ్యతిరేకించానని ప్రకటించారు. రాజ్యాంగం ప్రాథమిక నిర్మాణంలో భాగమైన ప్రజాస్వామ్యాన్ని జమిలి ఎన్నికలు రాజీ చేస్తుందని ఓవైసీ విమర్శించారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షాకు తప్ప ఎవరికీ బహుళ ఎన్నికలు సమస్య కాదని అభిప్రాయపడ్డారు. ఈ అంశం పురపాలక సంఘం, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. జమిలి ఎన్నికలపై కేంద్ర మంత్రివర్గం ఆమోదం నేపథ్యంలో దేశానికి ఏకకాల ఎన్నికలు అవసరం కాదని అసదుద్దీన్ ఓవైసీ తేల్చి చెప్పారు. తరచుగా ఆవర్తన ఎన్నికలు ప్రజాస్వామ్య జవాబుదారీతనాన్ని మెరుగుపరుస్తాయని ఓవైసీ స్పష్టం చేశారు. జమిలి ఎన్నికల గురించి పలు అనుమానాలు ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. వచ్చే ఎన్నికల కోసం దేశంలోని అన్ని ప్రభుత్వాలను రద్దు చేస్తారా అని ప్రశ్నించారు. జమిలి ఎన్నికలపై కేంద్రం క్లారిటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. జమిలి ఎన్నికలపై బీఆర్ఎస్ పార్టీ నేతలమంతా కూర్చొని చర్చించి నిర్ణయం తీసుకుంటామని కేటీఆర్ తెలిపారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా జమిలి ఎన్నికలను వ్యతిరేకించారు. ఈ ప్రతిపాదన ఆచరణాత్మకమైనది కాదన్నారు. ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నమే జమిలి ఎన్నికలని, దీనిని ప్రజలు అంగీకరించరని అన్నారు. జమిలి ఎన్నికలు దేశంలో సాధ్యం కావని పేర్కొంది. కేంద్ర ప్రతిపాదనను అంగీకరించడానికి ఎవరూ సిద్ధపడరని అభిప్రాయం వ్యక్తం చేసింది. కాంగ్రెస్తో పాటు 15 పార్టీలు ఈ విధానాన్ని వ్యతిరేకించాయి. కేంద్ర ప్రభుత్వం జమిలి ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. one nation one election పై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ ఇచ్చిన నివేదికను కేబినెట్ ఆమోదించింది. రానున్న శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు ఉభయ సభల్లో బిల్లు ప్రవేశపెట్టనుంది. కేంద్ర సర్కార్ one nation one election ప్రతిపాదన కోసం రామ్నాథ్ కోవింద్ సహా 8 మంది సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. ఇందులో లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలు, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే అవకాశాలపై కమిటీ సభ్యులతో రామ్నాథ్ కోవింద్ చర్చించారు. ఎన్నికలకు సంబంధించి అన్ని పార్టీల అభిప్రాయాలను, రాష్ట్రాల సవాళ్లను కమిటీ పరిశీలించింది. సుదీర్ఘ చర్చోపచర్చల అనంతరం రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది.